ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఈరోజు కథాంశం దక్షుడి భార్య ప్రసూతి. దేవతలంతా అతన్ని ఎన్నో రకాలుగా వేనోలుగా ప్రార్థించారు, భక్తితో స్తోత్రాలు చేస్తున్నారు. భద్రకాళికి కూడా అందరూ భక్తితో ప్రణమిలుతూ వీరభద్రుని శాంతింపచేయమని వేడుకుంటున్నారు. వారి వారి ప్రార్థనలను ఆ మేరకు కొంత శాంతించిన వీరభద్రమూర్తి వచ్చిన పని పూర్తిగా ముగియడం చేత సంతోషించి మరింత పెద్దగా హర్షధ్వానాలు చేసుకుంటూ తన పరివారంతో కైలాసానికి పయనమవుతున్నాడు వీరభద్రుడు. దక్షయజ్ఞం సందర్భంగా జరిగిన విధ్వంసంలో కాకా వికలమైపోయిన దేవతలంతా కూడా ఈ పెను ఉపద్రవం నుంచి మమ్మల్ని కాపాడమంటూ బ్రహ్మదేవుణ్ణి వేడుకున్నారు. బ్రహ్మ కూడా వారిని వెంటబెట్టుకుని విష్ణులోకానికి చేరుకొని శ్రీమన్నారాయణుని శరణు వేడారు. దానితో ఆ వైకుంఠనాథుడు, ఇది అంతా ఈశ్వరమాయ, అంతా ఈశ్వరేచ్ఛతో జరుగుతున్నది, నేను ఏమి చేయలేను, కాబట్టి అందరం కూడా ఆ పరమశివుని శరణు వేడుకుందాం, అతడు ఎలా చేస్తే అలాగే పదండి అంటూ అందరూ కూడా కైలాసం చేరుకున్నారు. వీళ్ళంతా వెళ్ళేసరికి కైలాసమంతా ఊగిపోతున్నట్టున్నదు, భయంకరంగా కైలాసమంతా ఎక్కడికక్కడ అసలు భయంకరమైనటువంటి ఒక ఆ వాతావరణం అంతా కూడా చూడడానికి వీలు లేనటువంటి ఒక పరిస్థితిలో ఊగిపోతూ భయంకరంగా కనిపిస్తుంది ఆ కైలాస ఆ ప్రదేశమంతా కూడా. ఇందుకు కారణం శివుడు ప్రళయకాల రుద్రుడై నాట్యం చేయడమే కారణం. సతీవియోగం జరిగిందన్నటువంటి ఒక దుఃఖంతో సృష్టిని పట్టించుకోకుండా విషాదంతో విలయతాండం చేస్తున్నాడు ఆ పరమశివుడు, సదాశివుడు. ఆ సమయంలో శివుడితో మాట్లాడేందుకు వాళ్ళంతా కూడా గజగజ వణికిపోతున్నారు. ఆయన్ను మామూలు పరిస్థితికి ఎలా తీసుకురావాలో కూడా అస్సలు అర్థం కావడం లేదు.
ఇందుకు విష్ణుమూర్తే ముందడుగు వేసి శివుడి వద్దకు వచ్చి, హర, అభయంకరుడవైనటువంటి నీవు ఇలా భయంకరాకారాన్ని దాలిస్తే ఎవరు భరించగలరు స్వామి? అయినా నీ ప్రణయాన్ని భరించగలం, కానీ నీ రౌద్రాన్ని అస్సలు ఏమాత్రం కూడా మేము ఓపలేకపోతున్నాం. నీలకంధర, ఈశ్వర, కరుణించి మా ప్రార్థనలు ఆలకించి శాంతించు స్వామి అని పరిపరి విధాల వేడుకుంటూ, జరిగిందేదో జరిగిపోయింది. సాధారణ పురుషుడిలా నువ్వే ఇలా చింతిస్తూ నీ సృష్టికి ఇలా నీవే నిరాధారణ చేయడం సమంజసమా? ఒక్కసారి ఆలోచించు. అంతా నిన్ను చూసి ఎలా భయకంపితులైపోతున్నారో ఒక్కసారి కళ్ళు తెరిచి నీ ఆశ్రితులను తిలకించు అని బుజ్జగించారు. ప్రార్థన చేస్తున్నారు, వేడుకుంటున్నారు. విష్ణుమూర్తి మాటలకు నెమ్మదిగా కళ్ళు తెరిచాడు పరమేశ్వరుడు. అలా అంతా చుట్టూ చూస్తున్నాడు అందరినీ కూడా తదేకంగా. ఒక్కసారి తన చుట్టూ భయం కంపితులైనట్టు నిలుచున్న దేవతలు, మునులు తదితర ప్రముఖులందరూ కూడా చూస్తూ మౌనంగా ఉండిపోయారు. శంకర, ఈశ్వర, ఈ సంఘటనలో నీకు జరగరానిదే జరిగిపోయింది, పొరపాటు. అయినా ఇదంతా నీ మాయ కదయా, నీకు తెలియంది ఏముంది స్వామి? ఇందులో నీకు తెలియని విషయం అంటూ ఏదీ లేదు. జగత్ కళ్యాణం కోసం ప్రారంభించిన ఈ యాగం మధ్యలో ఆగిపోవడం అనర్థాలకు, అరిష్టాలకు దారితీస్తుంది. కాబట్టి ఎలాగైనా ఈ యాగం పరిసమాప్తమయ్యేలా చూడండి. యాగకర్త దక్షుడు నీవు పంపిన వీరభద్రుని కోపాగ్నికి శలభములా మాడిపోయాడు. అతడిని ఎలాగైనా బ్రతికించి ఈ యాగం పూర్తయ్యేలా సహకరించు స్వామి అని వేడుకున్నారు. దేవతలు, ఋషీశ్వరులు అందరూ కూడా పరమేశ్వరుని పరిపరి విధాలుగా ప్రార్థించారు. వీరందరి ప్రార్థనలను కాస్త శాంతించినటువంటి ఒక పరమేశ్వరుడు సాధారణ లోకంలోకి వచ్చి తథాస్తు అన్నాడు. పదండి, మనమంతా కలిసి ఆ యజ్ఞవాటికకు వెళదాం అంటూ బయలుదేరుతున్నాడు పరమేశ్వరుడు.
అలా మహాశివుడు మామూలు లోకములోకి వచ్చినందుకు అందరూ కూడా ఎంతో ఎంతో సంతోషించారు. దక్షుడు యజ్ఞం చేసిన చోటంతా భీభత్సంగా భయంకరంగా ఉంది. ముండాలు ఒకచోట రక్త మాంసాలతో నిండిపోయింది. భయంకరంగా చనిపోయిన వారి తలలు మరొక చోట, ముండాలు ఈ విధంగా చెల్లా చెదురై శరీర భాగాలన్నీ పడి ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అసలు అడుగుపెట్టేందుకే వీలు కాకుండా అంతా కూడా రక్తంతో ముద్దలు ముద్దలుగా కారుతూ ఉన్నది ఆ ప్రదేశం అంతా కూడా. పరమేశ్వరుడు సహృదయంతో, దయార్ద్ర హృదయంతో యాగ సందర్భంగా వీరభద్రుని చేతిలో హతులైన వారందరినీ కూడా బ్రతికించాడు. అలాగే విష్ణుమూర్తి కోరిక మేరకు తన మామగారైన దక్షుడిని కూడా బ్రతికించేందుకు ప్రయత్నించి అతన్ని కళేవరం కోసం చూశాడు. అయితే కోపావేశంతో వీరభద్రుడు దక్షుడి తలని ఎక్కడనో విసిరివేశాడో అక్కడ ఆ దక్షుడు మొండెముంది, కానీ ఏం లేదు, శిరోభాగం మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. అంతటా చూశారు. అప్పుడు శివుడు వీరభద్రుణ్ణి పిలిపించి ఉత్తర దిశగా తలపెట్టుకొని నిద్రించే వారి శిరస్సును ఖండించి తెమ్మని పంపించాడు. యజమాని ఆదేశం మేరకు వీరభద్రుడు దిక్కులన్నీ గాలించి అలా ఉత్తర దిశకు అలా వెళుతూ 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 అక్కడ నిద్రించే ఒక మేక శిరస్సును తీసుకొని వచ్చాడు. ఈశ్వరుడు మేక తలని ఈ దక్షుడి కళేబరానికి అతికించి పునర్జీవితం చేశాడు. అనంతరం శివదేవుడి కరుణతో ఆకృతి దాల్చిన దక్షుడు అంతకుముందు తాను చేసిన తప్పులన్నీ కూడా క్షమించమని పరిపరి విధాలుగా వేడుకున్నాడు, ప్రార్థన చేశాడు. అనేక విధాలుగా స్తోత్రాలు చేస్తున్నాడు. పాహిమాం పాహ్య పరమేశ్వర పాహిమాం, క్షమించు స్వామి, కరుణచూపు శంకర పరమేశ్వర, తెలివిమాలిన చేసిన నా తప్పులన్నీ బాపరా స్వామి, నిన్ను మించిన దైవమెవరు? సకలలోక రక్షక జగద్రక్షక, కన్ను మిన్ను కానని నా జ్ఞానం మాపరా స్వామి అంటూ పలు పలు విధాలుగా ప్రార్థన చేశాడు. అందుక పరమేశ్వరుడు ఎంతగానో ఎంతో సంతోషించాడు. అనంతరం త్రిమూర్తులు ముగ్గురు దగ్గరుండి ఆ యజ్ఞాన్ని అద్భుతంగా పరిసమాప్తం చేశారు.
పరమేశ్వరుడి శక్తినేమిటో తెలుసుకోకుండా మూర్ఖత్వంతో అహంకారంతో విర్రవీగితే ఎంతటి దుష్ఫలితాలు ఎదురవుతాయో ఈ దక్షయజ్ఞం యొక్క గాథ మనకు తెలియచేస్తుంది. అందుకే ఈశ్వరుని సేవ, ఏ భగవంతుని సేవ ఏదైనా అందులో పరమేశ్వరుని యొక్క సేవను భక్తి ప్రపత్తులు తీసే వారికి ఆ భోలాశంకరుడు దయామయుడు మనను అడుగడుగున కాపాడుతుంటాడు. అంతటి ఈ మహిమ కలవాన్ని తన అల్లుని చేసుకోగలిగిన శక్తిమంతుడైనప్పటికీ కూడా దక్షుడు అహంకారంతో బయట పడలేక ఆ అహంకారం చేత దానికున్న శక్తి ఏమిటో కూడా ఎంతో గ్రహించాలి. అందుకే అహంకారం అనేది అది ఎంత అనర్థానికి దారితీస్తుందో తదనంతరం తెలుస్తుంది. ఎంత ఒదిగి ఉంటే అంత మంచిది. ఈ మమకార వికారాదులకు లోను కాకుండా ఆ శంకరుని శరణి వేడితే ఏ విధంగానైనా సరే అన్ని కార్యాలు కూడా తానే భుజంపై వేసుకొని నెరవేరుస్తాడనేందుకు కూడా ఈ చరిత్ర ఆధారభూతంగా నిలుస్తుంది అంటూ అక్కడ శ్రీహరి సభలోని వారందరికీ కూడా తెలియచేశాడు. అప్పుడు దక్షుడు కూడా తాను తలపెట్టిన యాగం తన అవివేకం వల్ల మధ్యలో అంతరాయం ఏర్పడినందుకు సాక్షాత్తు ఆ యజ్ఞేశ్వరుల ఆధ్వర్యంలోనే పూర్తి కావడం ఎంతో ఎంతో ముదాహమని వేణుల్లో కొనియాడుతూ త్రిమూర్తులను పలు పలు విధాలుగా ప్రార్థనలు చేశారు. అందుకు ఆ మహాశివుడు చాలా చాలా సంతోషించి దక్షుడితో, దక్ష, ఏం కావాలో కోరుకో అన్నాడు. దానికి దక్షుడు రెండు చేతులు కూడా జోడించి వినమ్రపూర్వకంగా స్వామికి నమస్కరిస్తూ, పరాత్పర జగద్రక్షక, ఇకపై నీపై భక్తి సడలకుండా నీ చరణాలను ఆశ్రయించి వీడిపోని వరాన్ని మాత్రం ప్రసాదించు స్వామి, నాకు ఇంక ఏది వద్దు అని. అలాగే నేను యాగాన్ని తలపెట్టిన ఈ ప్రదేశమంతా దక్షవాటిక, ఈ విధంగా ఆ చరిత్రలో నిలిచిపోయే విధంగా నన్ను అనుగ్రహించు స్వామి. అలాగే నీవు సతీ సమేతంగా ఇక్కడ కొలువుదీరి మమ్ము ఎల్లవేళలా అనుగ్రహిస్తూ ఉండాల్సిందిగా వేడుకున్నాడు, కోరుకున్నాడు, ప్రార్థన చేశాడు. అప్పుడు పరమేశ్వరుడు తథాస్తు అన్నాడు. ఈ వీరభద్రుడి ఈ దక్షవాటిక ఇక్కడ ఆగ్నేయ భాగంలో ఉండాల్సిందిగా ఆదేశించాడు పరమేశ్వరుడు. అనంతరం బ్రహ్మ విష్ణువులు దేవతాగణాలు వారి వారి స్వస్థానాలకు చక్కగా వెళ్ళిపోయారు. పరమేశ్వరుడు కూడా సతీదేవి తలపులతో కైలాసానికి చేరుకున్నాడు.
ఇలా ఆ దక్షయజ్ఞం పూర్తయిన వైనాన్ని మార్కండేయునికి నందీశ్వరుడు తెలియజేసినటువంటి ఒక విధంగా ఈ సూత మహర్షి శౌనకాది మహామునులకు చక్కగా వివరించాడు. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఒక మునులందరూ కూడా ఇంకా వినమ్రపూర్వకంగా వినాలనేటువంటి ఒక కుతూహలం చేత సూతుడు ఇలా చెప్పడం ప్రారంభించారు. వారు అడిగిన మేరకు తన భర్తను పరాభవిస్తుంటే సహించలేనటువంటి ఒక సతీదేవి తండ్రి చేస్తున్నటువంటి ఒక హోమ గుండంలోనే తనువు చాలిస్తుంది కదా. ఆ సతీదేవి తిరిగి పరమేశ్వరుడినే తన పతిగా మనస్సులో తలుచుకుంటూ మేనకా హిమవంతుల ఇంటిలో తనూజగా జన్మిస్తుంది ఆ తల్లి. సుగుణాలను రాశిగా పోస్తే అది హిమవంతుడే అంటే ఎంత మాత్రము ఆశ్చర్యం లేదు. అలాగే ఆయన భార్య మేనక కూడా అంత పరమ పవిత్రమైన మహాపతివ్రత. కాబట్టి జగన్మాత తాను ఆవిర్భవించినందుకు వీరిద్దరినీ ఎంచుకున్నది ఎంతటి మహత్తరమైనది. మునీంద్రులారా, పూర్వము క్షుపుడు అనే మహారాజు ఈ భూవలయాన్ని పరిపాలిస్తున్నాడు. అతని పాలనలో నేలంతా సస్యశ్యామలంగా చక్కగా కనిపిస్తూ ఉండేది. ప్రజలు ధర్మం తప్పకుండా ఉండేవారు. దీనికంతటికీ అతడి ధర్మపాలనే మూలం. ఎక్కడైతే ధర్మం పరిఢవిల్లుతూ ఉంటుందో, ఎక్కడైతే న్యాయము, ఎక్కడైతే సత్యము పరిఢవిల్లుతూ ఉంటుందో అక్కడ ధర్మపాలనతో కూడిన ఆ ప్రదేశమంతా, అక్కడంతా కూడా రాజ్యమంతా కూడా సుభిక్షమవుతూ ఉంటుంది. ప్రజలంతా కూడా సంతోషంగా ఆనందంగా ఉంటారు. అప్పుడు భృగు మహర్షి కుమారుడైన చ్యవనునికి దధీచి కొడుకుగా పుట్టాడు. ఆ దధీచి ఈ మహారాజునకు అప్పుడప్పుడు ధర్మ ఉపదేశాలు చేస్తూనే ఉంటుంటాడు. అయితే మహారాజామో మహా పరమ విష్ణు భక్తుడు, తదేకంగా ఆ విష్ణువును ధ్యానిస్తూ ఉండేవాడు. ఇక్కడ దధీచి మాత్రం ఈశ్వరుని యొక్క భక్తుడు. ఎలా తేడా ఉంది చూశారా? అయినా కూడా ఇద్దరు పరస్పరంగా ఎంతగానో గౌరవించుకుంటూ అన్యోన్యంగా ఆప్యాయతగా ఇరువురు కూడా వారు మనస్సులోని భావాలను చెప్పుకుంటూ ఉండేవారు, స్నేహంగా మెలిగేవారు. తపోధనులైన మహర్షులకు ఎలాంటి గౌరవం ఇవ్వాలో అంతే గౌరవ అభిమానాల్ని ఈ దధీచి వారి యందు ప్రదర్శించేవాడు ఆ యొక్క మహారాజు.
అలాగే రాజుల కడ ఎలా ప్రవర్తించాలో ఇది ముఖ్యంగా నేర్చుకోవాలి. ఒక దగ్గరికి ఒక ప్రాంతానికి వెళితే మన యొక్క విధానాన్ని బట్టి, మన యొక్క ఏ విధంగా ఆలోచన విధానాన్ని బట్టి అక్కడ ప్రవర్తన విధానం కూడా కనిపిస్తుంటుంది. మరి రాజుల ఎడ ఎలా ప్రవర్తించాలి? గౌరవ మర్యాదలకు ఏమాత్రం కూడా లోటు కాకుండా ఉండాలి. నీ యొక్క విధానమే, నీ సంస్కారమే అక్కడ ఆ వాతావరణం అంతా కూడా నీకు అనుకూలంగా ఉంటూ నీ మాటల ద్వారా నీ భావాలను వ్యక్తం చేసేటువంటి ఒక ఆలోచన అక్కడ ఆ సమయంలో కలుగుతుంటుంది. ఈ విధంగానే దధీచి కూడా మెలిగేవాడు. కాబట్టి వారిద్దరికి మంచి స్నేహం కుదిరింది. రాజు తనకు తెలియని ఎన్నెన్నో విషయాలను ఆ దధీచికి అడిగి అడిగి తెలుసుకున్నాడు, అతన్ని అడిగి. ఈ విధంగా అలా కాలం గడుస్తూనే ఉంటుంది. కాలమంతా ఒకే తీరు ఎప్పుడు ఒకేలా ఉండదు, మారుతూనే ఉంటుంది. వ్యక్తులలో రకరకాలుగా అనేక మార్పులు సంభవిస్తూనే ఉంటుంటుంది. అలాగే జీవితాలు కూడా ఎప్పుడు కూడా ఒకేలా ఉండవు, మారుతూనే ఉంటాయి. ఇప్పుడున్నది మరొక గంటలో మార్పు కావచ్చు, మార్పు అయినది మరలా మొదటికి రావచ్చు. అందుకన్నాం కదా, అంతా కూడా ఈశ్వరమాయ, ఈశ్వరేచ్ఛ. ఒకప్పుడు మంచిగా ప్రవర్తించిన వాడే మరో సమయంలో దౌర్జన్యాన్ని ప్రదర్శించవచ్చు. నీతో మంచిగా మాట్లాడుతున్నటువంటి ఒక వ్యక్తి నీవాడనుకున్న భావన కూడా తప్పే. లేదా చెడుగా మాట్లాడుతున్నాడు, చెడు ఆలోచనలతో ఉండేటువంటి ఒక వాడు మంచిగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. ఆ క్షణంలో కావచ్చు, తదుపరి మళ్ళా అతను కూడా మార్పు కావచ్చు. ఇవంతా కూడా కాలములోని కొన్ని సందర్భాల్లో జరిగే మార్పులకు అనుగుణంగా జరుగుతున్నవి. ఇవన్నీ కూడా ఎప్పుడు క్రూరత్వంతో తిరిగేవాడు ఉన్నట్టుండి కరుణామయుడే ఉండవచ్చు. ఆ విధంగా అనంతమైన ఈ కాలంలో ఏది జరిగినా ఆశ్చర్యపోవలసిన అవసరమే లేదు. అలాగే ఒక్కసారి ఈ మహారాజు దధీచి ఆశ్రమానికి వెళ్ళి తన సందేహాలను తీర్చుకుంటున్నటువంటి ఒక సమయంలో ఉన్నట్టుండి మహారాజు, మౌనీంద్ర, శివుడంటే ఏమీ లేని అనామకుడు కదా, కేవలం విభూతి ధరించి తర్వాత అసలు నాకు ఒక అనుమానం, ఆయనకే తిండి లేక బిచ్చమెత్తుకొని తిరిగి జీవించేవాడు ఇక అడిగిన వాళ్ళకి ఏమిస్తాడు? అదే విష్ణుమూర్తి అయితే సర్వం సహా చక్రవర్తి కదా, ఏదడిగినా ఇస్తాడు. ఆయన ఎంత గొప్పవాడు, ఆయన రూపాన్ని చూస్తేనే తెలుస్తూ ఉంటుంది, ఆహా ఏమి ముగ్ధ మనోహర రూపం అది. పైగా అనంతమైన సంపదకే అధిదేవతైన లక్ష్మీదేవిని వక్షస్థలంలో నిలుపుకున్నవాడు మహావిష్ణువు. ఆయన కంటే సంపన్నుడు భోగీమయుడు ఎవరున్నారయ్యా? అలాంటి విష్ణుమూర్తిని కాకుండా మీరు బికారి అయిన శివుడిని ఎందుకు ఆరాధిస్తారేంటి అని అడుగుతాడు అజ్ఞానంతో మహారాజు. దానికి దధీచి ఏమాత్రం తొట్టుపడకుండా సహనంగా ఓపికగా, మహారాజా చాలా పొరపడుతున్నారు, నువ్వు భిక్షాటన అనేది అనాదిగా వస్తున్న ఆచారం కదా. ఏమీ లేకపోవడం అనేది లేమికి ప్రతీక కాదు, ఉన్నది అనేది కూడా ముఖ్యము కాదు. బంధాలకు, ఈ అనుబంధాలకు, బంధుత్వాలకు, మోహానికి, వ్యామోహానికి అతీతమైన అనే విషయం అది అర్థం. అయినా అన్నీ నాది అనుకున్నప్పుడు, ఇది నాది, అది నాది, సర్వము నాది అని అనుకున్నప్పుడు భవబంధాలో చిక్కి అందులో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు ఈ జీవుడు. ఎన్నడూ ముక్తిని పొందుతాడు. అన్ని బంధాలో చిక్కిన వాడికే పరమేశ్వరుడు ఆ పరమాత్మపైకి మనసు ఎలా ఎలా పోతుంది? మాయ. కాబట్టి అది ఏమీ లేకుండా ఉండాలని చెప్పేందుకు ఈశ్వరుడు భిక్షాటన చేస్తుంటాడు. అక్కడ ఆ విషయం నువ్వు గమనించు. అజ్ఞానం చేత మాట్లాడే ప్రయత్నం చేస్తే దోషం కలుగుతుందనేది మాత్రం నువ్వు అర్థం చేసుకో. తప్పు నీది కాదు, అది నీ భావన. కానీ పొరపాటు. ఒక వాక్కును గనక నువ్వు ఏ విధంగానైతే మాట్లాడుతున్నావో దానికి మరలా నీవు పశ్చాత్తాపం పొందేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి గమనించు అని వేడుకున్నాడు. ఓం స్వస్తి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.